ఇక్కడ మసూదాతో పాటు మ్యాన్షన్ 24 షూటింగ్ కూడా జరిగింది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ గుడి గురించి రీసెర్చ్ చేసి చెప్పింది ఏంటి అంటే దాదాపు 4 లక్షల టన్నుల రాయిని చెక్కి ఈ గుడిని కట్టారు. కర్ణాటక స్టేట్ లో ఉన్న సెకండ్ హైయెస్ట్ మౌంటైన్ పీక్ ని మేము ట్రెక్ చేశాము. ప్రపంచంలోనే ఎత్తైన సాయిబాబా విగ్రహం మన ఆంధ్రప్రదేశ్ లో ఉందని మీకు తెలుసా?
సో మీ ఫస్ట్ చేసిన video temple video.
Temple videos చేయాలని పర్టిక్యులర్‌గా నాకు అనిపియలేదు. ఆటోమేటిక్‌గా జరిగిపోయిందది. ఒక టెంపుల్ వీడియో ఏమో మనల్ని ఒక ఫోర్స్ తీసుకెళ్ళినట్టు అనిపించింది.
Then మీరు ఏమనుకున్నారంటే ఏదో ఒక చిన్న వీడియోస్ తీద్దాం అనుకున్నారా, లేకపోతే ట్రావెలింగ్ వీడియోసే తీయాలి అనుకున్నారా? ఏ థాట్ తోటి వచ్చారు?
యాక్చువల్‌గా వీడియోస్ చేయకముందు నాకు ఒక మీమ్ పేజ్ ఉండేది. పుట్టినప్పటి దగ్గర నుంచి మాకు ఆ ఫ్రూట్స్ బండి మీద దానికొక రాడ్ ఉంటుంది. దానికొక ఉయ్యాలలా కట్టి మమ్మల్ని అక్కడే ఊపుకుంటా వాళ్ళు అక్కడే వ్యాపారం చేసేవాళ్ళనమాట. ఎప్పుడైతే ఇన్‌కమ్ మా వోళ్ళు జనరేట్ చేయట్లేదో అప్పటి నుంచి రెస్పెక్ట్ ఇవ్వడం ఆపేశారనమాట. సో, నాకు అర్థమైంది.
అయితే హైదరాబాద్లో మీరు చాలా సర్చ్ చేస్తూ ఉంటారు కదా, మీకు అనిపించిందా అరే మన హైదరాబాద్లో ఇన్ని లొకేషన్స్ ఉన్నాయా అని?
యాహ్! యాహ్!
If in case మిమ్మల్ని కానీ ఎవరన్నా మీ వ్యూవర్స్ ఈ గద్వాల్ కోట కానివ్వండి, మసూదా కానివ్వండి, 6 తర్వాత నైట్ షూట్ చేయండి అన్న అంటే మీరు డేర్ చేయగలరా?
యాహ్! నేను వాళ్ళ కోసం తప్పకుండా డేర్ చేస్తాను.
మీరు ఒక్కరే వెళ్ళాలి మరి.
ఒక్కనే వెళ్తాను. తప్పకుండా చేస్తాను. చేసి కూడా చూపిస్తాను మీకు తొందరలో నా వీడియోలో ఏదన్నా హాంటెడ్ ప్లేస్ ఏమైనా ఉంటే తప్పకుండా చేసి చూపిస్తాను.
Okay, yeah.
దాని తర్వాత నాకేమైనా అయితే మీరే.
హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ రెబెకా. ఈరోజు మనతో పాటు ఒక గెస్ట్ ఉన్నారనమాట. నేను ఎప్పుడు అనుకుంటాను ఏదైనా మూవీ చూసినా లేకపోతే ఇంకేదైనా మనం ప్లేసెస్ చూస్తూ ఉన్నప్పుడు నిజంగా మూవీలో ఉన్న లొకేషన్స్ అన్నీ రియలేనా, వాటిని నిజంగా చూస్తే బాగుండు, మూవీలో వీళ్ళు సెటప్ చేసి ఉంటారు అని ఫీల్ అవుతూ ఉంటాను. బట్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినప్పుడు నాకు ఒక పర్సన్ కనిపించారు. ఆయన ఏ మూవీలో సాంగ్ ప్లేస్ని చూసినా దాన్ని అన్నిటినీ ట్యాగ్ చేసి వేసేస్తారనమాట. అప్పుడు అనిపించింది నాకు నిజంగా ఈ ప్లేస్లన్నీ ఉంటే మనం కూడా ఒకసారి వెళ్ళాలని. అందుకని నేను ఈరోజు ఆ పర్సన్నే తీసుకొని వచ్చేసాను. అసలు ఇలాంటి థాట్లు ఎలా వస్తాయి అబ్బా మీకు అని. తను ఎవరో కాదు, ఉదయ్ అనమాట. మాట్లాడేద్దామా మరి ఉదయ్తో? హాయ్ ఉదయ్, ఎలా ఉన్నారు?
హలో అండి. నేను చాలా బాగున్నాను.
Yeah,
ముందుగా నన్ను ఇంటర్వ్యూకి పిలిచినందుకు చాలా thanks అండి.
thank you, thank you.
<chuckles>
Okay, చాలా బాగున్నా అన్నారు కదా, అలానే కనిపిస్తున్నారు యాక్టివ్గానే.
యాహ్!
అలానే నా ఇంటర్వ్యూ అంతా చాలా యాక్టివ్గా ఆన్సర్స్ చెప్పేయాలి.
ష్యూర్, తప్పకుండా.
ఓకే, then మీరు పుట్టింది ఎక్కడ, పెరిగింది ఎక్కడ, ఇక్కడేనా లేకపోతే లోకల్ కాదా బయట, అలా అలా నాకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి మీది.
యాహ్!
సో ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడున్నారు, ఎక్కడ ఉంటున్నారు అది చెప్పేయండి.
నేనైతే పుట్టింది మన తెలంగాణ స్టేట్‌లోనే.
ఓకే.
సూర్యాపేట డిస్ట్రిక్ట్ ఐడియా ఉంది కదా! అందులో హుజూర్ నగర్ అనే ఒక చిన్న టౌన్. సో, నేను ఆ స్కూలింగ్ అంతా అక్కడే అయింది. బోర్న్ అక్కడే, స్కూలింగ్ అంతా అక్కడే అయింది. ప్రెజెంట్ నేను ఉండేది హైదరాబాద్‌లో ఉంటున్నాను.
సో, నా ఎడ్యుకేషన్ బీటెక్ పరంగా హైదరాబాద్‌కొచ్చేసాను. ఇంక అక్కడి నుంచి ఆ జాబ్ గాని, ఇంకా కొంచెం కెరీర్ ఇక్కడే సెటిల్ చేసుకోవాలని చెప్పేసి నేను ఇప్పుడు ప్రెజెంట్ అయితే హైదరాబాద్‌లోనే ఉంటున్నాను.
ఓకే.
యాహ్!
అయితే ఇది ఎందుకు అడిగాను తెలుసా? మీరు ఎక్కడున్నారో తెలుసుకోవాలని.
హ్మ్.
మీరు ఒక్క ప్లేస్ కాదండి, మొత్తం హైదరాబాద్ అంతా చుట్టేశారు, ఆంధ్రప్రదేశ్ చుట్టేస్తున్నారు.
<chuckles> యాహ్!
అందుకని అడిగాను. అంటే ఇన్ని ప్లేసెస్ తెలిసి ఉండాలంటే డెఫినెట్గా మనము ఆంధ్రాలో ఉన్నా ఉండాలి, ఆంధ్రాలో తెలిసిన వాళ్ళన్నా ఉండాలి, ఇట్లాంటిది ఉంటుంది కదా, అందుకు అడిగాను. మరి ఆంధ్రాలో కూడా మీకు ఇన్ని ప్లేసెస్ తెలుసు కదా, ఏమైనా సర్చ్ చేస్తారా గూగుల్లో లేకపోతే?
యాక్చువల్‌గా నేను పర్సనల్‌గా రీసెర్చ్ చేస్తాను. నా ఫ్రెండ్స్ కానీ, నా కొలీగ్స్ కానీ, లేదా నా కజిన్స్ కానీ, లేదా నా ఫ్యామిలీ రిలేటివ్స్ కానీ మధ్య మధ్యలో షేర్ చేస్తారంటమాట.
ఓకే. ఓకే. ఓకే.
అరే! ఈ వీడియో చేయి బావుంది. ఈ లొకేషన్ చాలా బావుంది.
ఓకే.
ఇక్కడికెళ్ళు మనకు బాగా రీచ్ వస్తుంది. ఇక్కడికెళ్ళి నువ్వు ఎక్స్‌ప్లెయిన్ చెయ్యి. ఈ విషయాన్ని ఎక్స్‌ప్లెయిన్ చెయ్యి. చాలా మందికి రీచ్ అవుతుంది. నీ వల్ల పబ్లిక్ రీచ్ అవుతుంది. పబ్లిక్ నాలెడ్జ్ పెరుగుతుంది.
ఓకే.
చాలామంది వాళ్ళ ఊర్లో ఉండి వేరే ప్లేస్‌కి వెళ్ళలేని వాళ్ళుంటారు. నీ వల్ల వాళ్ళకి తెలుస్తుంది. సో, వెళ్ళి చేయని చెప్పేసి నాకు సపోర్ట్ చేసే వాళ్ళున్నారు. అండ్ పర్సనల్‌గా నాకు నచ్చినవి కూడా నేను రీసెర్చ్ చేస్తాననమాట. సో, ఇది చేస్తే బావుంటుంది.
ఓకే.
పబ్లిక్‌కి ఇది చూపించాలని చెప్పేసి నా పర్సనల్ ఇంట్రెస్ట్‌తోనే బ్యాక్‌గ్రౌండ్ రీసెర్చ్‌తోనే వెళ్తాననమాట.
ఓకే.
డైరెక్ట్‌గా వెళ్తే కొన్ని ప్లేసెస్‌కి మనం షూట్ చేయలేకపోతాం. దానివల్ల డిసప్పాయింట్‌మెంట్ ఉంటుంది. ఆ డిసప్పాయింట్‌మెంట్ వల్ల వర్క్ మీద కాన్సంట్రేట్ చేయలేమనమాట. సో, కొంచెం ప్రీ ప్లాన్డ్‌గా రీసెర్చ్ చేసుకొని లొకేషన్స్‌కెళ్తాను.
ఓకే. ఓకే. ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ప్రెజెంట్ అయితే నేను నా ఫ్రెండ్ ఉంటాం బ్యాచిలర్ ఇక్కడైతే. ఇంట్లో అమ్మా, నాన్న మా ఊర్లో. అమ్మా, నాన్న.
అంటే ఎలా మీరు మదర్ వాళ్ళతోటి ఉండారా?
ఆ! లేదు లేదు. మదర్ వాళ్ళు హోమ్ టౌన్‌లో ఉంటారు వాళ్ళు.
ఓకే.
యాహ్! ఎందుకంటే వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చడానికి ప్లాన్ చేశాను.
Home town.
కాకపోతే వీళ్ళు హైదరాబాద్‌లో ఎలా ఉంటుంది అపార్ట్మెంట్‌లో ఉంటారు. ఒక ఫ్యామిలీ పక్కన ఫ్యామిలీతో మాట్లాడడానికి కూడా వీలుండదు.
అవును. యెస్.
సో, వాళ్ళు చిన్నప్పటి నుంచి విలేజ్‌లో పెరిగారు కదా! సో, వాళ్ళకిక్కడ నాన్న మాకు ఇక్కడ జైల్‌లో ఉన్నట్టు ఫీల్ లాగా ఉంది. మేము ఇక్కడ ఉండలేము. కావాలంటే అప్పుడప్పుడు వస్తాంలే అని చెప్పి చెప్పారు.
ఓకే.
ప్రతి కొడుక్కి గాని, కూతురికి గాని ఉంటుంది ఒక డ్రీమ్ అనేది.
అవును.
విలేజ్‌లో ఉండే పేరెంట్స్‌ని ఒక సిటీకి తీసుకురావాలి.
హ్మ్. హ్మ్.
మాల్స్‌కి తిప్పాలి, మెట్రో తిప్పాలి, రెస్టారెంట్స్‌కి తిప్పాలి, మూవీ చూపించాలని చెప్పేసి నేను వాళ్ళు తీసుకొచ్చాను, తిప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకెక్కడ బాగా ఫన్నీ అనిపించిందంటే మనము మాల్స్‌లో ఎస్కలేటర్ ఎక్కుతాం కదా!
అవునవును.
అది వాళ్ళు ఎక్కలేకపోయారనమాట.
<chuckles> ఓకే.
కొంచెం ఇబ్బంది పడుతుంటే వాళ్ళని చేతి పట్టుకొని ఎక్కించడము అది చాలా బాగా అనిపించింది. మెట్రోలో తిరిగినప్పుడు కూడా వాళ్ళు ఆశ్చర్యంతో చూస్తా ఉంటారు కదా!
హ్మ్.
మా హైదరాబాద్‌లో ఉండే బిల్డింగ్స్‌ని ఎప్పుడు చూసుండరు కదా!
యెస్. అవునవును.
ఓకే. నాదొక చిన్న డ్రీమ్ అయితే నెరవేరింది వాళ్ళని హైదరాబాద్ తీసుకొచ్చేసి.
హ్మ్.
సో, వాళ్ళు ఇక్కడ ఉండలేరని తెలిసి నేనే అప్పుడప్పుడు 1 మంత్, 2 మంత్‌కోసారి వాళ్ళ ఇంటికెళ్ళి నేనే వాళ్ళని ఒక 4 డేస్, 1 వీక్ ఉండి వచ్చేస్తాను వాళ్ళని.
ఓకే. అయితే మీకు బ్రదర్స్, సిస్టర్స్ ఇట్లా ఎవరు లేరా?
ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఒక్కడినే Single.
Single boy. Okay.
హ్మ్.
Great. Then మరి ఇదంతా మీ పేరెంట్స్ చూసినప్పుడు తెలుసా ఇప్పుడు మీరు ఇంత పాపులర్ అయిపోయారు, ఇంటర్వ్యూకి పిలిచేంత అని పేరెంట్స్‌కి తెలుసా?
వాళ్ళకి యాహ్! వాళ్ళకి ఈ సోషల్ మీడియా గానీ, ఈ మొబైల్ ఫోన్స్ గాని గురించి అంత అవేర్‌నెస్ లేదు. సో, నేను ఈ వీడియో చేస్తున్నాను తెలుసు.
ఓకే. హ్మ్.
వన్ డే ఏమైందంటే మా ఫాదర్ కరెంట్ బిల్ కట్టడానికి వెళ్తున్నారంట.
హ్మ్.
వెళ్ళే టైంలో ఏమైందంటే ఒక మా నాన్నకి తెలిసిన పర్సన్ పిలిచి, మీ అబ్బాయి ఇట్లా వీడియోలు చేస్తున్నాడు. ఒక టెంపుల్ వీడియో, ఒక టెంపుల్ ఇట్లా గుడి వీడియో చేశాడు. చాలా బాగా ఎళ్తుంది.
హ్మ్.
చాలామంది కామెంట్లు చేస్తున్నారు.
హ్మ్.
బాగుంది, బాగా చేస్తున్నాడు అని చెప్పి చెప్పగానే అప్పుడు ఆన్ స్పాటే మా నాన్న హ్యాపీనెస్ తోటి నాకు ఫోను చేసి ఇట్లా చేస్తున్నావంట కదా!
హ్మ్. హ్మ్.
చెయ్యి చెయ్యి అని చెప్పేసి ఇంకా 2, 3 టెంపుల్ కూడా సజెస్ట్ చేశాడు మా నాన్న.
హుహు.
ఇట్లా ఉంటాయి చెయ్యి నీకు బాగా అవుతుందని చెప్పి చెప్పాడు. So, నాకు అది కొంచెం బాగా అనిపించింది.
okay. హ్మ్.
హ్మ్.
సో, మీరు ఫస్ట్ చేసిన వీడియో టెంపుల్ వీడియో.
ఫస్ట్ చేసిన వీడియో నేను నా ఫ్రెండ్స్ బ్రదర్స్ తోటి ఈ ఈ ఈ స్ట్రీమ్‌లో మేము మహారాష్ట్ర ట్రిప్‌కెళ్ళినప్పుడు అక్కడ ఒక లవాస అనే సిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, ఆ సిటీ మేము వెళ్ళినప్పుడు 'మిర్చి' మూవీలో ఒక సాంగ్ ఉందనమాట.
ఓకే.
అది నాకంత స్ట్రైక్ అవ్వలేదు. మా బ్రదర్ చెప్పారనమాట.
హ్మ్.
"అరే!
హ్మ్.
ఇది 'మిర్చి' మూవీలో సాంగ్" అని చెప్పేసరికి అక్కడ నేను దాని ఫోటో దిగి అది ఇన్‌స్టాగ్రామ్‌లో అప్‌లోడ్ చేశాను. అది అనుకోకుండా 1 మిలియన్ వ్యూస్ రీచ్ వచ్చింది.
హ్మ్. ఓకే.
సో, అప్పటినుండి ఓకే. మూవీలో చూపించే షూట్ లొకేషన్స్ గాని రియల్‌గా మనం చూపిస్తే పర్సనల్‌గా వెళ్ళి జనాలకి బాగా తెలుస్తుంది.
హ్మ్.
So, అట్లా ఆ వీడియోస్ పెట్టుకోవడం స్టార్ట్ చేశాను.
okay.
అండ్ ఆ వీడియోలో నేను వీడియోలో ఎండ్‌లో చెప్తాననమాట.
హ్మ్.
మీకు నెక్స్ట్ వీడియోలో ఏ లొకేషన్ గురించి కావాలి.
హ్మ్. హ్మ్.
సో, పబ్లిక్ ఇంట్రెస్ట్‌ని బట్టి చాలా కామెంట్స్ ఏవైతే వస్తాయో ఒకటి సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ ఆ వీడియో చేయడం స్టార్ట్ చేశాననమాట.
ఓకే.
సో, దాంతో పాటు ప్యారలెల్‌గా ఈ టెంపుల్ వీడియోస్ చేశాను. టెంపుల్ వీడియోస్ చేయాలని పర్టిక్యులర్‌గా నాకు అనిపియలేదు. ఆటోమేటిక్‌గా జరిగిపోయిందది. ఒక టెంపుల్ వీడియో ఏమో మనల్ని ఒక ఫోర్స్ తీసుకెళ్ళినట్టు అనిపించింది.
హ్మ్. హ్మ్.
అలా టెంపుల్ వీడియో చేసుకుంటూ వెళ్తే మన హైదరాబాద్ నుంచి ఒక 100 కిలోమీటర్స్ దూరంలో తాండూరు అనే ఒక విలేజ్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ భూ కైలాస్ టెంపుల్ ఉంటుంది.
హ్మ్.
ఆ టెంపుల్ వీడియో చేశాను.
హ్మ్. హ్మ్.
దాదాపు అది 18 మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఆ ఒక్క వీడియోతో నాకు ఒక 20, 25,000 ఫాలోవర్స్ వచ్చారనమాట.
ఓహ్! వావ్! గ్రేట్.
అది చాలా బాగా రీచ్ వచ్చిందనమాట.
హ్మ్.
సో, అట్లా ప్యారలెల్‌గా మూవీ షూట్ లొకేషన్ చూపియడము, ఏదైనా హైదరాబాద్‌లో కొత్తదేమన్నా స్టార్ట్ అయితే చూపించడము, ప్యారలెల్‌గా టెంపుల్ వీడియోస్ చూపించడం అనేది జరిగింది.
హ్మ్. అయితే మీరు స్టార్టింగ్ ఇన్‌ఫ్లుయెన్సర్ అవ్వాలి అనుకున్నారా? లేకపోతే యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశారు కదా మీరు.
యాహ్!
Then మీరేమనుకున్నారంటే ఏదో ఒక చిన్న వీడియోస్ తీద్దాం అనుకున్నారా? లేకపోతే ట్రావెలింగ్ వీడియోసే తీయాలి అనుకున్నారా? ఏ థాట్ తోటొచ్చారు?
యాక్చువల్‌గా వీడియోస్ చేయకముందు నాకొక మీమ్ పేజ్ ఉండేది.
హ్మ్.
మీమ్స్ చేసేవాడిని దాంట్లో. సో, అలా మీమ్స్ చేస్తూనే, చేస్తూనే అనుకోకుండా మేము ట్రిప్‌కెళ్ళాం కదా!
హ్మ్.
అక్కడ వచ్చిన వీడియోతోనే ఇదంతా స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
అండ్ దీని వెనకాల ఒక ఎమోషనల్ కూడా ఉన్నది.
హ్మ్.
మా పేరెంట్స్ హెల్త్ ఈ మధ్య కొంచెం బాగాలేదు. ఒక 4, 5 ఇయర్స్ నుంచి కొంచెం డౌన్ అయిపోయింది.
ఓహ్!
దానికంటే ముందు ఒక 20 ఇయర్స్ ఒక యాక్చువల్‌గా మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
ఓకే.
మా ఊర్లో ఒక రోడ్ మీద ఒక సెంటర్ ఉంటుంది.
హ్మ్.
అక్కడే ఫ్రూట్స్ అమ్ముకునేవాళ్ళనమాట. సో, మేము పుట్టినప్పటి దగ్గర నుంచి మాకు ఆ ఫ్రూట్స్ బండి మీద దానికొక రాడ్ ఉంటుంది.
ఓకే.
దానికొక ఉయ్యాలలాగా కట్టి మమ్మల్ని అక్కడే ఊపుకుంటా వాళ్ళు అక్కడే వ్యాపారం చేసేవాళ్ళనమాట.
ఓకే.
సో, నా చైల్డ్‌హుడ్ అంతా దాదాపు రోడ్డు మీదనే అయిపోయిందనుకోండి. సో, అలానే మమ్మల్ని చేశారనమాట. సో, ఎప్పుడైతే మా పేరెంట్స్‌కి హెల్త్ ఖరాబ్ అయిందో, హెల్త్ డౌన్ అయిపోయిందో, వాళ్ళు ఎప్పుడైతే ఇన్‌కమ్ ఎర్నింగ్ ఆపేశారో, కొంతమంది రిలేటివ్స్ ఉంటారు కదా! రెస్పెక్ట్ ఇవ్వడం ఇవ్వలేదు. రెస్పెక్ట్ ఇవ్వడం మానేశారు. అప్పటి వరకు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఎప్పుడైతే ఇన్‌కమ్ మా వోళ్ళు జనరేట్ చేయట్లేదో అప్పటి నుంచి రెస్పెక్ట్ ఇవ్వడం ఆపేశారనమాట. సో, నాకు అర్థమైంది. కొంతమంది రిలేటివ్స్ బానే ఉంటారు కానీ కొంతమంది రిలేటివ్సే ఇలా చేస్తారు. ఓకే. వీళ్ళ దగ్గర మనీ ఉంటేనే వాల్యూ ఇస్తారేమో అని అర్థమైంది. సో, మనకి లైఫ్‌లో రెస్పెక్ట్ ఇవ్వాలి.
హ్మ్.
రెస్పెక్ట్ ఉండాలి. సో, మనం చేసే వర్క్ కూడా రెస్పెక్ట్ లాంటి వర్క్ ఉండాలని చెప్పేసి అది కూడా ఒక రీజన్ నేను ఈ వీడియో స్టార్ట్ చేయడానికి. సో, 2 ప్యారలల్‌గా ఒకేసారి కనెక్ట్ అయిపోయాయి.
హ్మ్.
ఇంక అక్కడి నుంచి ఆగలేదు.
హ్మ్. ఓకే.
సో, ఆ ప్యారలల్‌గా ఆటోమేటిక్‌గా ఇది ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్‌లో 2 ఒకేసారి వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ వచ్చాను.
హ్మ్.
సో, రెండిట్లో 1,00,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు.
యెస్.
సో, చాలా హ్యాపీ అనిపించింది.
చాలా రేర్‌గా జరుగుతూ ఉంటుంది ఇలా.
యాహ్! ఇది కూడా వితిన్ 6-7 మంత్స్‌లోనే అయిపోయింది.
హ్మ్.
6-7 మంత్స్‌లోనే రెండిట్లో వచ్చేసారు.
ఓకే. మీరు చెప్పినప్పుడు నాకు కూడా ఒకటి కనెక్ట్ అయ్యింది. ఏంటంటే, మా ఫాదర్ గూడా ఇట్లా ఫ్రూట్స్ అమ్మేవారనమాట.
Yeah! Okay.
So, yes same ఇదే. Then ఆ ఫీల్ అనేది ఉంటుంది గదా!
హ్మ్. యాహ్!
ఎవరైనా ఆయన మీరు ఫ్రూట్స్ అమ్మే వాళ్ళ పిల్లలా అన్నప్పుడు ఆ బాధ చాలా గిల్టీగా అనిపిస్తుంది. ఇంకొకటేంటంటే ఏదైనా సరే వ్యాపారమే గదా! అన్న థాట్ వస్తుంది గదా! అట్లా మీ ఫాదర్ విషయంలో మీరు తీసుకున్న ఏదన్నా సాడ్ మూమెంట్ కానివ్వండి, ఒక ఎమోషనల్‌ది ఏదన్నా ఉందా?
ఆ! ఏదైనా అంటే మేము సర్కిల్‌లో మా బండి ఉంటుంది కదా! సో, ఆ రోడ్డు మీద వెహికల్స్‌కి ఇబ్బందవుతుంది. వచ్చే పోయే వెహికల్స్‌కి ఇబ్బందవుతుందని చెప్పేసి మధ్యలో పోలీస్ వాళ్ళొచ్చేసి ఆ వెహికల్‌ని అటు ఇటు నెట్టడం.
హ్మ్.
ఆ వెహికల్ మీద చాలా సరుకుంటుంది. ఆ వెహికల్ మీద అటు ఇటు నెట్టడము. మధ్యలో మా అమ్మని, మా నాన్నని పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్లారు. నా చిన్నప్పుడు నేనొక్కడినే ఆ రోడ్డు మీద ఆ బండి దగ్గర ఉండేవాడిని. నాకేం అర్థమయ్యేది కాదు.
ఓకే.
ఎవరన్నా వచ్చి బాబు ఈ ఫ్రూట్స్ ఇవ్వంటే నాకు కన్‌ఫ్యూజ్ అయ్యేది. నాకు ఏడుపొచ్చేది.
హ్మ్.
నాకేం చేయాలో అర్థమయ్యేది కాదు. అమ్మా, నాన్న చూస్తే ఏమో పోలీస్ స్టేషన్‌లో ఉన్నారు. స్టిల్ మనలో చాలా మందికి పోలీస్ స్టేషన్ అంటే చాలా భయం ఉంటుంది.
యెస్.
సో, నేను ఆ చిన్న ఏజ్‌లో అమ్మ, నాన్నని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళేసరికి నాకు చాలా భయమయ్యేదనమాట. ఇట్లా చాలా సార్లు జరిగింది. అయినా కూడా 20 సంవత్సరాలు తొడగొట్టి మా నాన్న, మా అమ్మ ధైర్యంతోటి 20 సంవత్సరాలు మమ్మల్ని చదివిపించి, అక్కడే ఉండి ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చారు.
హ్మ్.
ఓన్‌గా ఇల్లు కట్టుకొని అక్కడే ఇక్కడ వరకు తీసుకొచ్చారు. నేనైతే దానికి చాలా చాలా చెప్పుకుంటూ ఉంటానన్నమాట వాళ్ళ గురించి ప్రౌడ్‌గా.
ఓకే. ఉదయ్ గారు ఎంతవరకు చదువుకున్నారు?
నేను బీటెక్ సివిల్ ఇంజినీరింగ్ చేశాను.
ఓకే.
యాహ్!
అంటే మీరు దీనికి ముందు అంటే ఇప్పుడు మొత్తానికే ఇన్‌ఫ్లుయెన్సర్‌గా అయిపోయారా? లేకపోతే జాబ్ చేస్తున్నారా?
ఒక 3 మంత్స్ వరకైతే నేను జాబ్ చేశాను. ఇగ దాని తర్వాత టోటల్‌గా ఇదే అయిపోయిందనమాట.
హ్మ్.
దీనికి టైం సరిపోవట్లేదు.
హ్మ్. అంటే సాఫ్ట్‌వేర్ ఏమైనా చేసారా?
చాలా లేదు లేదు. ఒక రెప్యూటెడ్ కంపెనీలో సోషల్ మీడియా మేనేజర్‌గా చేశాను.
హ్మ్. ఓకే.
ఆ!
సో, దాని తర్వాత ఇంక మొత్తానికి ఇటే వచ్చేసారు.
మొత్తానికి ఇటు రావడం జరిగిపోయింది. టైం దీనికి దానికి ప్యారలల్‌గా చేయలేకపోతున్నాను. ఇంతకుముందంటే మేనేజ్ చేసేవాడిని.
హ్మ్.
కాకపోతే కొంచెం ఇప్పుడు వర్క్ బర్డెన్ ఎక్కువైంది. లొకేషన్స్‌కి వెళ్ళడం కూడా అవుతుంది.
హ్మ్.
నేను షూర్‌గా మళ్ళీ వేరే జాబ్ అయితే తప్పకుండా చేస్తాను.
హ్మ్.
సో, మనకి ఇన్‌కమ్ ఉండాలి. ఒక కాన్‌స్టెంట్ ఇన్‌కమ్ ఉండాలి.
యెస్. హ్మ్.
అట్నే ఆల్టర్‌నేటివ్ ఇన్‌కమ్ కూడా ఉండాలి.
అవునవును.
ఓకే. అయితే మరి ఎంతొస్తది ఇన్‌స్టాగ్రామ్ కానివ్వండి, యూట్యూబ్‌లో కానివ్వండి ఎంత రావచ్చు?
ప్రెజెంట్ అయితే యూట్యూబ్ నుండి అయితే నేను లెంత్ వీడియోస్ ఏం పెట్టట్లేదు. Length Videos start చేశాను.
okay.
2024 నుంచి స్టార్ట్ చేశాను తప్పకుండా.
హ్మ్.
షార్ట్స్‌కైతే నార్మల్‌గా 1 మిలియన్ వ్యూస్ వస్తే 500, 600 వస్తాయి.
ఓకే.
సో, నేను ఆ ఇన్‌కమ్ గురించి ఏం పట్టించుకోవట్లేదు.
హ్మ్.
సో, ఒక రికగ్నైజేషన్ రావాలి. వీడియోస్ బాగా రీచ్ అవ్వాలి.
హ్మ్.
దాని తర్వాత మనం ఏం చేసినా కూడా ఒక పద్ధతికి వీడియోస్ చేసుకుంటే జనాలు తప్పకుండా సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి నమ్మకం నాకైతే గట్టిగా ఉంది.
హ్మ్. హ్మ్.
నేను 2024 నుంచి తప్పకుండా వాళ్ళకి నచ్చే వీడియోసే తప్పకుండా చేస్తాను లెంత్ వీడియోస్.
హ్మ్. ఓకే.
దాంతో పాటు ప్యారలల్‌గా నేను జాబ్ కూడా చేస్తాను.
ఓకే.
యాహ్!
మరి లైఫ్ చేంజ్ అయిందంటారా?
యాక్చువల్‌గా నేను ఒక 3, 4 ఇయర్స్ నుంచి పెట్టుకుంటాననమాట.
హ్మ్.
లాస్ట్ ఇయర్‌కి, ఈ ఇయర్‌కి మనం ఎక్కడున్నాం? మన గ్రోత్ ఎలా ఉంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
పెరుగుతుందా? లేదా? ఒకవేళ పెరగకపోతే మనం ఏం చేయాలి? పెరగకపోతే నన్ను నేను తిట్టుకుంటా. అసలు ఏం చేస్తున్నావురా నువ్వు?
హ్మ్.
పనికొచ్చే పనులు చేస్తున్నావా? రేపు పొద్దుగాల ఫ్యూచర్‌లో ఏముంటుంది? నిన్ను నమ్మి అమ్మ, నాన్న ఉన్నారు. వాళ్ళని చూసుకోవాలి కదా!
అవును.
ఒకవేళ గ్రోత్ అవ్వకపోతే. గ్రోత్ అవుతుందంటే ఇంకా గ్రోత్ అవ్వడానికి నువ్వేం చేస్తున్నావు? ఏం చేసుకోవాలి?
హ్మ్.
నీ దగ్గర ప్లాన్స్ ఏమన్నా ఉన్నాయా? సరే దానికి తగ్గట్టు చేస్తున్నావా?
హ్మ్.
లేదా? అని చెప్పేసి నేను ఎవ్రీ ఇయర్ నేను చేసుకుంటాను.
ఓకే.
అంటే జనవరిలో అనుకోని డిసెంబర్‌లో చూసుకుంటాననమాట. ఈ ప్రీవియస్ మంత్స్‌లో నువ్వేమేం చేసావు అని చెప్పేసి.
ఓకే.
సో, అలా నేను చూసుకుంటూ వస్తాను.
రీసెంట్‌గా తిరిగిన ప్లేసెస్ గుర్తున్నాయా?
యాహ్! గుర్తున్నాయి.
ఏంటి చెప్పండి? ఒక 5 చెప్పాలి.
గండికోటకెళ్ళా. గండికోటకెళ్ళాను.
హ్మ్.
మసూదా ఒక ట్రిప్ చేశాను.
హ్మ్.
దాని తర్వాత హైదరాబాద్‌లో కొన్ని లొకేషన్స్ చూసాను.
హ్మ్.
మాక్సిమం అయితే ఇవే అయ్యాయి.
హ్మ్. అయితే హైదరాబాద్‌లో మీరు చాలా సెర్చ్ చేస్తూ ఉంటారు గదా!
యాహ్! యాహ్!
మీకనిపించిందా? అరే! మన హైదరాబాద్‌లో ఇన్ని లొకేషన్స్ ఉన్నాయా అని?
అస్సలు నేను అనుకోలేదు. ఇంకా నేను చూడని లొకేషన్స్, చూపించని లొకేషన్స్ చాలా ఉన్నాయి.
ఓకే. అంటే ఇంకా చాలా ఉన్నాయంటారు.
ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే. సో, మీకు బాగా నచ్చిన ప్లేస్ ఏంటి మన హైదరాబాద్‌లో?
హాంటెడ్ పరంగా చూస్తే రీసెంట్‌గా మసూదా వీడియో ఒకటి చేశాను హారర్‌ది. అది నాకు చాలా బాగా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది.
అవునవును. యాహ్!
పబ్లిక్ కూడా చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది.
హ్మ్.
చాలా కామెంట్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకా కొన్ని కొన్ని డెవలప్‌మెంట్ ప్లేసెస్ ఉన్నాయి కదా! మన హైదరాబాద్‌లో, అవి కూడా చాలా బాగున్నాయి.
మసూదాలో మీరు ఒక మిర్రర్‌లో చూసి భయపడ్డారు గదా!
అది నిజంగా భయపడ్డా నేను.
నిజంగా భయపడ్డారా?
అది యాక్చువల్‌గా ఆ కిటికీ దగ్గరికి వెళ్ళడానికి చిన్న చెట్ల సందులోంచి వెళ్ళాలి.
ఓకే. హ్మ్.
ఆ చెట్ల సందులోంచి వెళ్తుంటే ముల్లులు ఆల్రెడీ కోసుకుంటున్నాయి.
ఓకే.
సడెన్‌గా వెళ్ళి ఆ కిటికీ ఓపెన్ చేయగానే ఏదో సౌండ్‌లాగా అనిపించి అక్కడ మిర్రర్ ఉన్న విషయం నాకు తెలీదు.
హ్మ్. ఓకే.
సడెన్‌గా ఆ మిర్రర్‌లో నన్ను నేను చూసుకొని భయపడ్డాను ఒకేసారి.
<chuckles>
ఒక 3, 4 సెకండ్స్ తర్వాత రియలైజ్ అయ్యాను. ఓకే. ఇది నేనే అని. చాలా భయమైంది.
<laughs> అయితే నమ్ముతారా మీరు దెయ్యాలున్నాయి అంటే?
అది ఇగ నమ్మకం కొంతమందికి ఉంటుంది.
మీ నమ్మకం చెప్పండి. ఉన్నాయంటారా?
దయ్యాలున్నాయో లేదో చెప్పలేను. కాకపోతే భయం వల్ల దయ్యం ఉందనే ఫీల్ అయితే ఉంటుంది భ్రమ.
ఓకే. సో, మీ దాంట్లో చాలా వరకు ఇవి 'మసూదా' కానివ్వండి, 'సాహసం' మూవీ వీటన్నిటి సెట్స్ గూడా వెళ్లారు కదా!
యాహ్! యాహ్!
పర్మిషన్ తీసుకోవాలా వీటికి?
వీటికైతే ప్రెజెంట్ అయితే పర్మిషన్ అయితే అవసరం లేదు. ఆ సాహసము ఆ గుడికైతే పర్మిషన్ ఏమి అవసరం లేదు. కాకపోతే ఆ గుడిని ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు.
ఓకే.
ఎందుకంటే ఆ గుడిలో దేవుడు లేడు. విగ్రహం లేదు.
ఓకే.
కొన్ని వందల సంవత్సరాల క్రితము ఆ గుడి మీద దండయాత్ర చేసేవాళ్ళు కదా అప్పుడు. ఆ దండయాత్ర చేసేటప్పుడు ఆ లోపల ఉన్న దేవుడిని ఏమైనా చేస్తారేమన్న భయంతోటి అప్పట్లో ఉన్న ప్రజలు ఆ ఉన్న దేవుడిని పక్క ఊరికి షిఫ్ట్ చేశారనమాట.
Okay. ఓకే.
సో, అప్పటినుంచి ఆ గుడిలో దేవుడు లేకపోవడం వల్ల అక్కడ ఎప్పటి పూజలు జరగట్లేదు.
ఓకే.
పూజలు జరగకపోవడం వల్ల ఆ గుడిలో చాలామంది షటిల్ ఆడుకోవడము, క్రికెట్ ఆడుకోవడము, ఆఖరికి బర్రెలను కూడా తీసుకొచ్చి మేపేవాళ్ళంట.
ఆహా! ఇప్పుడు ప్రెజెంట్ ఎలా ఉంది సిట్యుయేషన్ అది?
ప్రెజెంట్ కూడా అలానే ఉంది.
ప్రెజెంట్ కూడా అలానే ఉంది.
దాన్ని కొంచెం ఎవరైనా మెయింటైన్ చేస్తే బావుంటుంది. వెల్ మెయింటైన్ చేస్తే బావుంటుంది. ఆ గుడికి వెళ్ళే దారి కూడా కొంచెం బాలేదు.
అవును.
కొంచెం మెయింటైన్ చేస్తే ఎవరైనా దాన్ని చూసుకుంటే బావుంటుంది.
హ్మ్. గద్వాల్ కోట చూసారు గదా మీరు?
యాహ్! యాహ్!
ఎలా ఉంది అది రియల్‌గా?
చాలా స్కేరీ ఉంది. నైట్ 6 తర్వాత దానికి ఎలో లేదంట.
If in case మిమ్మల్ని గాని ఎవరన్నా మీ వ్యూవర్స్ ఈ గద్వాల్ కోట కానివ్వండి, మసూదా కానివ్వండి, 6 తర్వాత నైట్ షూట్ చేయండి అన్న అంటే మీరు డేర్ చేయగలరా?
యాహ్! నేను వాళ్ళ కోసం తప్పకుండా డేర్ చేస్తాను.
మీరు ఒక్కరే వెళ్ళాలి మరి.
ఒక్కనే వెళ్తాను. తప్పకుండా చేస్తాను. చేసి కూడా చూపిస్తాను మీకు తొందరలో నా వీడియోలో.
ఓకే.
ఏదన్నా హాంటెడ్ ప్లేస్ ఏమైనా ఉంటే తప్పకుండా చేసి చూపిస్తాను.
యాహ్!
దాని తర్వాత నాకేమైనా అయితే మీరే.
<laughs> ఓకే. నేనే అడుగుదాం అనుకున్నా మిమ్మల్ని, అందుకనే అడుగుతున్నా. లైక్ చేయండి, నాకు కూడా అనిపించింది చూడాలి అని.
యాహ్! చేస్తాను. హ్మ్.
డే టైంలో ఎవరన్నా చేస్తారు, నైట్ టైంలో చేస్తేనే కదా థ్రిల్ ఉంటుంది.
యాహ్! అవునవును. ఉంటుంది.
సో ఒకసారి ట్రై కూడా చేయండి. ఇంకా ఏంటంటే మీరు ఇటు చెన్నై సైడు ఇటు కూడా వెళ్ళారు కదా?
చేస్తాను. కర్ణాటక వెళ్ళాను.
ఓకే, చెన్నై వెళ్ళలేదా?
ఇంకా వెళ్ళలేదు. ఈ మంత్ ఎండ్‌లో గాని, జనవరిలో గాని వెళ్తాను.
ఈ వాటర్ ఫాల్స్ ఇవి వెళ్ళారు కదా, ఇది అటు సైడే ఉన్నాయి కదా, మీరు వాటర్ ఫాల్స్ వెళ్ళారు.
కర్ణాటకలో ఉన్నాయి. కర్ణాటకలోవి.
ఓకే, కర్ణాటక.
యాహ్!
Then అటు సైడ్ అంతా ఎలా ఉంది? మన సైడ్ చూసుకుంటే అటు సైడ్ ఎక్కువ వాటర్ ఫాల్స్ ఉంటాయి, బాగా మౌంటైన్స్ ఉంటాయి కదా.
యాహ్!
Then మన ప్లేస్ బాగా నచ్చిందా మీకు, అటు సైడ్ బాగా నచ్చిందా?
గ్రీనరీ లైక్ మౌంటైన్స్ గాని, ఫారెస్ట్ టైప్ వెళ్ళాలంటే కర్ణాటక వెళ్ళాం. అది చాలా బావుంది. సో, ఆ ప్లేసెస్‌కి వెళ్ళాలంటే కొంచెం డేర్ చేసి ఉండాలి. ఎందుకంటే మేము వెళ్ళిన ప్లేసెస్ అన్నీ డీప్ ఫారెస్ట్‌లో.
ఓకే.
ఆ ఫారెస్ట్ ఆఫీసర్స్ ఉంటారు కదా! వాళ్ళకి సైన్ చేసి వెళ్ళాలన్నమాట ఒక పేపర్ మీద. మీ లోపల ఏమైనా కూడా మాకు ఎలాంటి రెస్పాన్సిబుల్ లేదు.
మాకు సంబంధం లేదంటారా?
ఎలాంటి సంబంధం లేదు. ఇది మీ ఓన్ రిస్క్ మీద వెళ్తున్నట్టు సైన్ చేయండి అని చెప్పేసి చెప్తేనే ఆ సైన్ పెట్టిన తర్వాతనే అలౌ చేస్తారనమాట.
ఓకే. Then మరి ఎలా అండి మీకు అంత డేర్ వస్తుంది?
అంటే అనుకుంటాం కదా! మనం చనిపోయే ముందు ఏం సాధించాంరా? ఏమన్నా చేశామా? లైఫ్‌లో ఏమన్నా చేశామా? అన్నదానికి ఒక చిన్న ఆన్సర్ దొరికితే చాలు.
దొరికిందా?
దొరికిందంటే దొరుకుతుంది. అవుతుంది ఇప్పటి వరకు. ఒక రోబోటిక్ లైఫ్‌లా కాకుండా మార్నింగ్ లేవాలి, రెడీ అవ్వాలి, ఆఫీస్‌కెళ్ళాలి, మళ్ళీ ఈవినింగ్ రావాలి, టైర్డ్ అయిపోయి పడుకోవాలి, 3 పూటలు అన్నం తినాలి. ఇవన్నీ కాకుండా మనకు కూడా ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది. ఆఫీస్ లైఫ్ అనగా పర్సనల్ లైఫ్ ఒకటి ఉంటుంది.
అవును.
దాన్ని కూడా ఎంజాయ్ చేయాలి. దాన్ని కూడా ఫేస్ చేయాలి. ఇప్పుడున్న సిట్యుయేషన్స్‌లో మనం తినే ఫుడ్‌ని బట్టి మనం ఎప్పుడు ఉంటామో, ఎప్పుడు పోతామో తెలియదు. సడెన్‌గా ఆఫ్టర్ కోవిడ్ తర్వాత చాలామంది హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. సో, ఎప్పుడు పోతామో ఏమో తెలియదు.
అవును.
ఉన్న లైఫ్‌లోనే మనం సంపాదించుకుంటూ, మనతో ఉన్న వాళ్ళని మంచిగా చూసుకుంటూ, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మనకు నచ్చిన లైఫ్‌ని లీడ్ చేసుకోవడం బెటర్ అనే ఆలోచనతోటే మేము అప్పుడప్పుడు ట్రిప్స్ చేస్తామన్నమాట.
ఆ ట్రిప్స్ మీకు ఇలా బాగా యూజ్ అయ్యాయి.
యాహ్! మేము వేసిన కర్ణాటక ట్రిప్‌లో ఘోరమైన అంటే బాగా భయంకరమైన ట్రిప్ ఏందంటే కుద్రేముఖ్ అని.
హ్మ్.
కుద్రేముఖ్ అనే మౌంటైన్ అది.
ఓకే.
కర్ణాటక స్టేట్‌లోనే సెకండ్ హైయెస్ట్ మౌంటైన్ అంటారంట దాన్ని.
ఓకే.
సో, అది నార్మల్‌గా మనం ఏదన్నా ఇట్లా స్ట్రెయిట్‌గా వెళ్ళాలంటే ఎంత దూరమైనా వెళ్తాం.
హ్మ్.
కానీ ఒక 12 కిలోమీటర్స్ ఇలా హైట్‌లో వెళ్ళాలి. 12 కిలోమీటర్స్ ఇలా పైకెళ్ళాలి.
హ్మ్.
అది కూడా ఫుల్ వర్షం వస్తుందప్పుడు. ఆ గాలికి మనము వేరే పర్సన్స్ కొట్టుకొని వెళ్ళిపోతారు. మేము ఒక కర్ర పట్టుకొని ఆ కర్రని ఇట్లా సపోర్ట్ చేసుకుంటా, ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోతే కింద పడిపోతాం ఆ గాలికి.
ఓకే.
ఇట్లా కొండల మీద పాక్కుంటూ వెళ్ళామనమాట.
ఓకే.
ఫైనల్‌గా పీక్ రీచ్ అయిన తర్వాత ఆ హ్యాపీనెస్ నెక్స్ట్ లెవెల్ అనమాట.
<chuckles>
చాలా మాతో పాటు డైలీ ఒక 100 పీపుల్స్‌కి ఎలో ఉంటుంది.
హ్మ్.
మేము ఒక 70, 80 మెంబర్స్ వెళ్ళాము. అక్కడ వేరే వాళ్ళందరూ వస్తారు కదా!
హ్మ్. హ్మ్.
మాతో పాటు 70 మెంబర్స్ వస్తే ఆ పై వరకు చేరుకుంది ఎంతంటే 15 మెంబర్స్. మిగతా వాళ్ళందరూ మా వల్ల కాదని చెప్పేసి రిటర్న్ వెళ్ళిపోయారు.
మధ్యలోనే అందరూ స్టాప్ అయిపోయారు. ఓకే. మీరు జస్ట్ వీడియోస్ కోసము మీ
వీడియోస్ కోసం అని కాదు. ఒక ఎక్స్‌పీరియన్స్ కోసం.
ఓకే.
పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ కోసం.
ఎక్స్‌పీరియన్స్ కోసం.
Yeah!
Okay. Personal. Then నేను అడుగుతున్నాను. ఇప్పుడు చాలామంది ట్రావెల్ వ్లాగర్స్ కావచ్చు, అండ్ ఈ ఇన్‌స్టాగ్రామ్ వాళ్ళు కావచ్చు, ఇలాంటివి చేస్తూ కొంతమంది యాక్సిడెంట్‌లో చనిపోవడము, ఇంకొంతమంది ఇలాంటివి పైన ఎక్కడము, అక్కడి నుంచి అంటే <smacks lips> దూకేయాలన్న మీనింగ్ కాదు, ఇలా పడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా!
హ్మ్. యాహ్! అవును.
దాన్ని మీరెందుకు మరి ఇంత చేస్తున్నారు? ఎందుకంటే మీ ఫాదర్‌కి, మదర్‌కి మీరొక్కలే.
యాహ్! యాహ్!
మీకేమన్నా జరిగితే వాళ్ళకి మీరు ఆన్సర్ ఇచ్చుకోగలరా?
యాక్చువల్‌గా వెళ్ళే ప్రతి ప్లేస్‌కి ప్రికాషన్స్ తీసుకొనే, జాగ్రత్తలు పడే వెళ్తాము.
హ్మ్.
ఇది చెప్పొచ్చో లేదో తెలియదు. నాకేమైనా అయినా కూడా నా మీద ఒక లైఫ్ ఇన్స్యూరెన్స్ తీసుకున్నాను. ఓకే. అయినా కూడా నా మీద డిపెండ్ అయ్యేవాళ్ళు ఇబ్బంది పడొద్దు అని.
హ్మ్.
ఒక లైఫ్ ఇన్స్యూరెన్సే తీసుకున్నాను. అదొక హ్యూజ్ అమౌంట్ లైఫ్ ఇన్స్యూరెన్సే. సో, నాకేమైనా అయినా కూడా ఎవ్వరు ఏం అంటే నా మీద డిపెండ్ అయిన వాళ్ళు ఇబ్బంది పడొద్దు అని.
ఓకే.
So, ఇది నాది, ఇది నేను చేస్తేనే నా కడుపు నిండుతుంది.
okay.
నా పొట్ట నిండుతుంది.
హ్మ్.
మా వాళ్ళ పొట్ట నిండా కూడా నిండుతుంది. ఇది నేను చేయాలి తప్పకుండా.
హ్మ్. హ్మ్.
అందుకు నేను చెప్పాను, ఫస్ట్‌లోనే చెప్పాను. ఇది చేస్తూనే నేను పర్సనల్‌గా జాబ్ కూడా చేస్తానని చెప్పేసి.
ఓకే.
జాబ్ ఉండాలి. నా ప్యాషన్ కూడా ఉండాలి.
హ్మ్.
సో, ప్యాషన్ అయితే కాదనలేము.
Yes. Of course.
So, అలా.
అది సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ గూడా ఉంటుంది.
యాహ్! అవును.
ఓకే. మరి ఉదయ్ గారికి పెళ్లి చేసుకునే టైం వచ్చిందంటారా?
ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు.
ఎప్పుడు రాబోతుంది?
ఇంక కొంచెం సాధించేదున్నది.
హ్మ్.
ఇంకొంచెం బ్యాక్‌గ్రౌండ్‌లో పెట్టుకునేది కూడా ఉన్నది.
ఓకే.
నా సెల్ఫ్‌గా ఓకే. నేనిది చేశాను. ఇది ఎర్న్ చేసుకున్నాను.
హ్మ్.
నాకు ఇదుంది అని చెప్పేసి నేను సెల్ఫ్‌గా నాకు నమ్ముకున్న తర్వాత, నాకది కరెక్ట్‌గా వచ్చిన తర్వాత నేను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
తప్పకుండా మీకు ఇన్వైట్ చేస్తాను తప్పకుండా.
అవునా?
యాహ్!
మరి ఎవరైనా ఉన్నారా ఉదయ్ గారికి?
అది అనౌన్స్‌మెంట్ చేసే టైం అయితే రాలేదు.
<laughs>
టైం వచ్చాక తప్పకుండా చెప్తా.
ఉన్నారు కానీ అయితే.
అనౌన్స్ చేసే టైం అయితే రాలేదు.
రాలేదు అంటున్నారు అనంటే ఉన్నదనే కదా మీనింగ్.
ఆ ఉన్నారని చెప్పడానికి అనౌన్స్‌మెంట్ చేసే టైం అయితే రాలేదు.
ఓకే.
హ్మ్.
మరి ఒప్పుకుంటారంటారా మరి ఇంట్లో?
ఒప్పుకుంటారని అనుకుంటున్నాను.
చూసారా, నిజం చెప్పించేసాం, ఉన్నారు అయితే ఉదయ్ గారికి.
అహా! ఒకవేళ నాకెవరైనా ఉంటే ఇంట్లో ఒప్పుకుంటారని చెప్పి చెప్తాను.
లేదు లేదండి, మీరు ఆల్రెడీ పప్పులో కాలేశారు, చెప్పేశారు కూడా.
లేదు లేదు. ఇప్పుడు నార్మల్‌గా మాక్సిమం 100%లో ఒక 90% బాయ్స్ ఫ్యామిలీస్‌లో ఒక బాయ్ వచ్చి అమ్మ నేను ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నాను. అమ్మ నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. లేదా నాన్న ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే మాక్సిమం ఒక ఎర్న్ చేసే అబ్బాయి ఫ్యామిలీలో 90% బాయ్స్ ఫ్యామిలీస్‌లో ఒప్పుకుంటారు. అది గర్ల్స్ ఫ్యామిలీస్‌కి డిఫరెంట్ మళ్ళా.
అవును.
కొంతమంది నో అంటారు. కొంచెం అబ్జెక్షన్ చెప్తారనమాట. బాయ్స్ ఫ్యామిలీస్‌కి మాక్సిమం అంత ఉండదు రెస్ట్రిక్షన్. మిగతా 10% ఫ్యామిలీస్‌కి అయితే కొంచెం రెస్ట్రిక్షన్ ఉంటుందన్నమాట.
యెస్.
సో, ఆ బేస్ తీసుకొని మా ఫ్యామిలీలో ఒప్పుకుంటారని చెప్పి చెప్పాను.
చాలా బాగా కవర్ చేశారండి.
కవర్ కాదు నిజం.
<laughs> ఓకే then jokes apart.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే నా అన్వేష్ గారిని చూస్తూ ఉంటారా వీడియోస్?
యాహ్! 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 ప్రపంచ యాత్రికుడు.
అవును.
హ్మ్.
ప్రపంచ యాత్రికుడు. మీకు కూడా అలా అవ్వాలని డ్రీమ్ ఉందా?
ప్రెజెంట్ అయితే నాకు అలాంటిదేం డ్రీమ్ లేదు. కాకపోతే నా అన్వేషణ గారైతే చాలా బాగా వీడియోస్ చేస్తారు.
అవును.
ఒక పబ్లిక్‌తో ఎలా మాట్లాడాలి? యాక్చువల్‌గా తన మాటలతోనే చాలా మంది పబ్లిక్‌ని అట్రాక్ట్ చేశారనమాట.
అవును. చాలా.
చాలా మంది అట్రాక్ట్ చేశారు. మిలియన్ మిలియన్‌లో సబ్‌స్క్రైబర్స్ ఉన్నారు. వీడియో రీచ్ కూడా బాగా వస్తుంది. ప్రెజెంట్ అయితే ఇక్కడున్న మన 2 స్టేట్స్ ఉన్నాయి. అండ్ మన ఇండియాలో చాలా స్టేట్స్ ఉన్నాయి. ప్రెజెంట్ అయితే వాటిని కవర్ చేయాలి. వన్స్ ఇవన్నీ కవర్ అయిన తర్వాత మేబీ చేస్తే అబ్రాడ్ అండ్ వేరే ఫారిన్ కంట్రీస్ చేసే ఛాన్స్ ఉంది. ప్రెజెంట్ అయితే ఇవి కవర్ చేశాను మన లోకల్ వైడ్‌గా.
ఓకే.
ఈ లోకల్ వైడ్ కవర్ చేయడానికి టైం పడుతుంది. 1, 2, 3 ఇయర్స్ పడుతుంది. అన్నీ తిరగాలి కదా!
అవును. చాలా ఉన్నాయి కదా!
ఒక్కొక్క స్టేట్‌లో ఒక్కొక్క ప్లేస్‌లో చాలా ఉంటాయి. మన 2 స్టేట్స్‌లోనే చాలా ఉన్నాయి. ఇంకా వేరే స్టేట్స్‌లో కూడా చాలా ఉంటాయి.
ఓకే. మీరు 2 స్టేట్స్ అన్నారు. ఇప్పటివరకు ఎన్ని స్టేట్స్ తిరిగారు?
ప్రెజెంట్ అయితే నేను తిరిగింది 4.
4. ఏంటిది? ఆంధ్రప్రదేశ్,
తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర.
మహారాష్ట్ర.
యాహ్!
ఓకే. మహారాష్ట్రలో ఏంటి బాగా ఫేమస్ అయిన ప్లేస్?
మహారాష్ట్రలో నేను చూసిన ప్లేస్ మహారాష్ట్రలో చాలా ఉన్నాయి.
హ్మ్.
నేను వెళ్ళినవి అజంతా కేవ్స్, ఎల్లోరా, షిరిడి సాయిబాబాది, ఇంకా లవాసా సిటీ అని ప్రజెంట్ నేను తిరిగినవి ఇవి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. మీరు తిరిగారు. ఓకే.
ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి.
ఓకే.
చాలా మౌంటైన్స్ కూడా ఉన్నాయి. ట్రెక్కింగ్ ప్లేసెస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
వాటికి కరెక్ట్ సీజన్‌లోనే వెళ్ళాలి.
ఓకే.
హ్మ్.
సీజన్ అయితేనే బావుంటుంది.
ఇప్పుడు రైనీ సీజన్‌లో వెళ్తేనే వాటర్ ఫాల్స్ అవి గ్రీనరీగా ఉంటుంది. మనం సమ్మర్‌లో వెళ్ళామనుకోండి మొత్తం ఎండుగడ్డి ఉంటుంది. చూసి కూడా అంత అనిపియదు.
ఓకే. నెక్స్ట్ ప్లేస్ ఏంటి?
నెక్స్ట్ ప్లేస్ మేము తమిళనాడు వెళ్దాం అనుకుంటున్నాము. మా గ్యాంగ్ ఉంటుంది. ట్రిప్‌కి వెళ్ళే గ్యాంగ్ సెపరేట్ ఉంటుంది.
ఓకే. మీరు గ్యాంగ్‌తో వెళ్తారు.
ప్రతి ట్రిప్‌కి ఈ గ్యాంగ్‌తోనే వెళ్తాం అనమాట.
హ్మ్.
ఒక బాండింగ్ కోఆర్డినేషన్ ఉంటుందన్నమాట.
ఓకే.
సో, మేము ఈ ట్రిప్స్‌కి ఈ గ్యాంగ్‌తోనే వెళ్తాం అనమాట. సో, నెక్స్ట్ అయితే తమిళనాడు టెంపుల్స్ అన్ని కవర్ చేయాలి. మెయిన్ మెయిన్ ప్లేసెస్ అన్ని కవర్ చేయాలి. తమిళనాడు అంటేనే చాలా పురాతనమైన కాలం నాటి టెంపుల్స్ ఉంటాయి.
హ్మ్.
మీరు పొన్నియిన్ సెల్వన్ సినిమా చూస్తే అందులో అంటే పాండ్యులు కానీ, చోళులు కానీ, ఈ సామ్రాజ్యాలు, కోటలు ఇవన్నీ ఉంటాయన్నమాట, ఆలయాలు.
హ్మ్.
సో ఇవన్నీ చూపించాలి పబ్లిక్కి. అంటే చాలామంది అక్కడికి రాలేరు. సో ఈ అన్ని లొకేషన్స్ని నా సబ్స్క్రైబర్స్ కానీ, నా ఫాలోవర్స్ కానీ నా ద్వారా చూపించి ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి నా కోరిక ఉంది. నేను వెళ్ళి తప్పకుండా చేస్తాను.
ఓకే. ఇప్పుడు ఇలా మనము ఇన్‌ఫ్లుయెన్సర్‌గా మూవ్ ఆన్ అవుతూ ఉన్నాము. ఇది అవ్వకముందు స్టార్టింగ్‌లోనే ఎవరికీ ఫాలోయింగ్ అనేది ఎక్కువ ఉండదు. అప్పుడు మీ రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా గానీ మీతోటి ఎందుకురా జాబ్ చేసుకోవచ్చు కదా! బీటెక్ చదివావు కదా! ఇది ఒకవేళ క్లిక్ అవ్వకపోతే టైం వేస్ట్ అవుతుంది. అమ్మ నాన్న చూసుకోవాలి కదా! అని చెప్పి మిమ్మల్ని ఎవరన్నా బ్యాక్ స్టెప్ వేసే విధంగా మాట్లాడారా?
యా, అన్నారు. వెనక కూడా చాలా మాట్లాడారు, వీడికి అవసరమా ఇవన్నీ, వీడెందుకు ఈ పిచ్చి పిచ్చి అని చేస్తున్నాడు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అన్న వాళ్ళే ఇప్పుడు పొగుడుకుంటా కాల్ చేసి మాట్లాడుతున్నారు.
హ్మ్.
వాళ్ళే లొకేషన్ సజెషన్ చేస్తున్నారు, ఇది చెయ్యి బాగుంటుంది, ఇది చెయ్యి అని చెప్పేసి.
ఓకే.
యా, ఈ 6 మంత్స్లో, ఈ 6 to 7 మంత్స్లో ఈ 100K రావడానికి నాకు ఈజీగా రాలేదు. దీని వెనుక చాలా హార్డ్ వర్క్ ఉంది. సో నా పగిలిపోయిన ఫోన్లోనే అది స్క్రీన్ బ్లింక్ అవుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఆ ఫోన్లోనే షూట్ చేసుకోవడము, అదే ఫోన్లో ఎడిటింగ్ చేసుకోవాలని. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేసుకుంటా, మళ్ళీ నైట్ ఎడిటింగ్ చేస్తాను అనమాట.
హ్మ్.
కళ్ళంతా లోపలికి వెళ్ళిపోయి కింద డార్క్ సర్కిల్స్ అయిపోయాయి అనమాట.
ఇప్పుడు బానే ఉన్నారే?
ఇప్పుడు బాగానే ఉంది, నేను ఫోన్ బాగా చేయించుకున్నాను.
<laughs>
4 to 5 months అలానే అయిపోయింది నాది షూట్ అంతా.
హ్మ్.
అండ్ ఒక టెంపుల్ వీడియోస్ చేశాను అనమాట. మన హైదరాబాద్లో ఎన్నైతే టెంపుల్స్ ఉన్నాయో ఫేమస్ టెంపుల్స్, వన్ డేలో కవర్ చేయాలని చెప్పేసి ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్, హైదరాబాద్ టోటల్ కార్నర్ మొత్తం తిరిగాను.
హ్మ్.
ఫుడ్ ఏం తినకుండా, వాటర్ కూడా ఏం తాగకుండా ఆ రోజు.
ఓకే.
ట్రావెలింగ్ చేస్తూ ఉంటాం మనం దాంట్లో, ఒకవేళ ఫుడ్ ఏమైనా తింటే అనుకోకుండా ఏమైనా నేచర్ కాలింగ్ ఉంటుంది కదా, ఒకవేళ అది కనుక మనం వెళ్ళామనుకోండి, మళ్ళీ టెంపుల్కి వెళ్ళడానికి అవ్వదు.
హ్మ్. హ్మ్. టెంపుల్ కోసం.
టెంపుల్ కోసం మనం వాష్రూమ్కి వెళ్ళామనుకోండి, మళ్ళీ మేబీ స్నానం చేసి వెళ్ళాలి టెంపుల్కి అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ గ్యాప్లో నాకు స్నానం ఎక్కడ చేయడానికి ఉండదు, బాత్ చేయడానికి.
అవును.
సో ఆ రోజు నేను ఏం తినకుండా ఉంటే నాకు ఏం అవ్వదు, అంటే అట్లాంటిది ఏం రాదు అని చెప్పేసి ఏం తినకుండా ఆ రోజు మొత్తం టోటల్ హైదరాబాద్ మొత్తం తిరిగాను.
హ్మ్. హ్మ్.
సాయంత్రం పూట పోయి పడుకున్నాను, నీరసంగా అయిపోయింది మొత్తం.
<chuckles> ఓకే. సో, అమ్మ నాన్న లేరు చూసుకోవడానికి, వంట మొత్తం అన్నీ మీరే గదా?
Yeah, self cooking ఇంక ఉన్నాయి కదా మనకి జొమాటో, స్విగ్గీ అని చెప్పేసి.
యాహ్! ఆ! బాగా.
ఇంకా బాగా అంటే అప్పుడప్పుడు.
ఈ మనలాంటోళ్ళకి ఇవి చాలా అమ్మలాగా అయిపోయాయన్నమాట వంటలివన్నీ.
అప్పుడప్పుడు.
Then మీ లైఫ్‌లో ఎవరికైనా సారీ చెప్పేది ఉందా? లేదు thanks చెప్పేది ఉందా?
యా, ఇది వీడియో ఎండింగ్లో చెప్దాం అనుకున్నాను.
Okay.
యాక్చువల్గా ఇప్పటివరకు నా జర్నీలో నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉంటే, నా వల్ల ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే, లేదా నా వీడియోస్ వల్ల ఎవరైనా హర్ట్ అయి ఉంటే వాళ్ళకి మనస్ఫూర్తిగా నేను క్షమాపణ చెప్తున్నాను. అండ్ ఆ జర్నీకి ముందు కూడా ఇంకెవరైనా ఇబ్బంది పెట్టినా కూడా I'm really so sorry. మిమ్మల్ని ఎప్పుడు let down చేయను, నన్ను నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు let down చేయను. మీరు ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టే నేను చేస్తాను. ఇప్పుడు కష్టపడ్డ దానికంటే ఇంకెక్కువ కష్టపడతానని చెప్పేసి అనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thanks.
Yeah! Thank you so much. చూసారు కదా! ఉదయ్ గారు చాలా చాలా అంటే అందరూ చేసే ట్రావెలింగ్ చేసేది వేరు. మీరు చేసే ట్రావెలింగ్ అండి చేసే వీడియోస్ కొంచెం డిఫరెంట్.
అందరూ ఏంటంటే ప్లేసెస్ చూపిస్తూ ఉంటారు, ఈ టెంపుల్కి వెళ్ళాం, ఆ టెంపుల్కి వెళ్ళాం అని. బట్ మీరు మాత్రం మూవీలోని సెటప్స్ తీసుకోవడము ఇలాంటివి చేయడం చాలా డిఫరెంట్ థాట్. మీరు ఇంకా ఇంకా చాలా ఎదగాలని చెప్పేసి మీకు మా తరపు నుంచి, మా ఆధాన్ టీవీ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ ఫస్ట్, అండ్ అలానే all the best for your future. చూసారు కదా ఇవాళ వీడియో, అండ్ ఇంకొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. తప్పకుండా మర్చిపోకుండా ఉదయ్ గారు నెక్స్ట్ ఏం చేయాలి, నేను అడిగిన గద్వాల్ షూట్ కనుక నైట్ చేయాలని మీకు కూడా అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఎందుకంటే ఉదయ్ గారిని మనం పంపించాలి అక్కడికి. Thank you so much అండి, మళ్ళీ కలుద్దాం. Bye bye.